నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక dinar రెండు వందల తొంభై నాలుగు రూపాయల ఒక పైసాగా ఉంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల నాలుగు వందల ఒక ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై నాలుగు దినార్ల పది ఫిల్సు, ఇరవై వేల రూపాయలకు అరవై ఎనిమిది దినార్ల ఇరవై ఫిల్సు, ముప్పై వేల రూపాయలకు నూట రెండు దినార్ల ముప్పై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట ముప్పై ఆరు దినార్ల నలభై ఫిల్సు, యాభై వేల రూపాయలకు నూట డెబ్బై దినార్ల యాభై ఫిల్సు, లక్ష రూపాయలకు మూడు వందల నలభై దినార్ల వంద ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar రెండు వందల తొంభై నాలుగు రూపాయల పంతొమ్మిది పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి పద్దెనిమిది పైసలు తగ్గి ఈరోజు కువైట్లో ఒక dinar రెండు వందల తొంభై నాలుగు రూపాయల ఒక పైసా వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. అలాగే ఈరోజు కువైట్ dinar రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.